ఈ మూడు రాత్రి డ్రింక్స్ బెల్లీ ఫ్యాట్ కరిగిస్తాయా? మీరు కూడా నిద్రపోయేలోపే బెల్లీ ఫ్యాట్ తగ్గాలని అనుకుంటున్నారా? రాత్రి పడుకునే ముందు ఈ మూడు డ్రింక్స్ తాగితే మీ బాడీ ఫ్యాట్ బర్నింగ్ మోడ్లోకి వెళ్తుంది. ఫస్ట్ డ్రింక్, జీలకర్ర నీళ్లు, జీరా వాటర్. జీలకర్రలో నేచురల్ డిటాక్సిఫైయింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది మెటబాలిజాన్ని పెంచి బాడీలో నీటి నిల్వ తగ్గిస్తుంది. దీన్ని ఎలా తయారు చేయాలి అంటే, 1 టీ స్పూన్ జీలకర్రను ఒక గ్లాస్ నీళ్లలో 10 నిమిషాలు మరిగించండి. పడుకునే ముందు వేడిగా తాగండి. ఇది గ్యాస్ ప్రాబ్లం, బ్లోటింగ్ తగ్గించడంతో పాటు ఫ్యాట్ బర్నింగ్లో సహాయపడుతుంది. సెకండ్ డ్రింక్, దాల్చిన చెక్క టీ, సిన్నమన్ టీ. దాల్చిన చెక్క అంటే నేచురల్ ఫ్యాట్ బర్నర్ అని తెలుసా? ఇది బ్లడ్ షుగర్ కంట్రోల్ చేసి కొవ్వు నిల్వ తగ్గించేందుకు సహాయపడుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలి అంటే, 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి ఒక కప్పు నీళ్లలో మరిగించాలి. 10 నిమిషాల తర్వాత వేడిగా తాగాలి. ఇది మెటాబాలిజం స్పీడ్ పెంచి బెల్లీ ఫ్యాట్ కరిగించడానికి సాయపడుతుంది. Third drink, haldi milk, turmeric milk. పెద్దలు చెప్పిన హల్దీ మిల్క్ అంటే అద్భుతమైన బెల్లీ ఫ్యాట్ బర్నర్ అని తెలుసా? ఇది బాడీ డిటాక్స్ చేసి రాత్రిపూట మెటాబాలిజాన్ని యాక్టివ్గా ఉంచుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలి అంటే, 1 గ్లాస్ పాలు లేదా ఆల్మండ్ మిల్క్ తీసుకోండి. 1/2 టీ స్పూన్ హల్దీ పొడి కలపాలి. పడుకునే ముందు వేడిగా తాగాలి. ఇది ఇన్సులిన్ లెవెల్స్ బలాన్స్ చేసి బెల్లీ ఫ్యాట్ తగ్గించేందుకు సహాయపడుతుంది. మీకు ఇవి ఉపయోగకరంగా అనిపిస్తే సేవ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు ఇవి ట్రై చేశారా? ఏ డ్రింక్ మీకు బాగా నచ్చింది?